అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మళ్ళీ మంచి రోజులు అయితే వచ్చాయని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు అయితే మంచి రోజులు వచ్చాయని ఆశ అయితే మొదలైందండి. గత ఐదేళ్లుగా అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగులు, వారి సంఘాల నేతలు మళ్ళీ గళం విప్పుతున్నారండి. దీనికి స్పందనగా ఉద్యోగులతో చర్చలు జరిపేందుకు ప్రభుత్వం అయితే సానుకూలత చూపడంతో వారిలో కొత్త ఉత్సాహం అయితే నెలకొంది. ఇక ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు ప్రభుత్వం ముందుకైతే రావటం జరిగింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన ఈ నెల ఇరవైవ తేదీన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగనుందండి. ఈ సమావేశం ఉద్యోగ సంఘాల నేతలు తమ డిమాండ్లను, సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావటానికి ఒక కీలక వేదిక అయితే కానుందని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి గడువు ముగిసిన పీఆర్సీ స్థానంలో ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ కొత్త పీఆర్సీని ప్రకటించి మెరుగైన ఫిట్మెంట్ అయితే ఇవ్వాలండి. అదేవిధంగా గత ప్రభుత్వం నిలిపివేసిన డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు, జీపీఎఫ్ వంటి ఆర్థిక ప్రయోజనాలు వెంటనే చెల్లించాలి. సిపిఎస్ అంటే ఎన్నికల హామీ మేరకి కాంట్రిబ్యూటరీ పెన్షన్ అయినటువంటి సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ని అయితే పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి క్రమబద్ధీకరణ, ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ మెరుగుపరచడం వంటి ఇతర సమస్యలను కూడా పరిష్కరించాల్సి ఉంది. గత ఐదేళ్ల వైఎస్ఆర్సీపీ పాలనలో ఉద్యోగుల ప్రయోజనాలు పూర్తిగా విస్మరించబడ్డాయని ఉద్యోగ సంఘాల నాయకత్వం కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించటం వల్ల ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారని విమర్శలు అయితే వస్తున్నాయండి. ఇక చంద్రబాబు ప్రభుత్వం వెళ్తూ ప్రకటించినటువంటి ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని ఐఆర్ను రద్దు చేసి కేవలం ఇరవై మూడు శాతం ఫిట్మెంట్తో ఖరారు చేశారు. దీనివల్ల ఉద్యోగులు జీతాలు పెరగకపోగా కొందరికి కూడా తగ్గాయండి. ఇది చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రివర్స్ పీఆర్సీగా అయితే ఉద్యోగులు అభివర్ణించారు. ఇక డిఏ బకాయిలు, పీఆర్సీ అరియర్స్ కానీ జీపీఎఫ్ చెల్లింపులు వంటి అనేక ఆర్థిక ప్రయోజనాలను ప్రభుత్వం నిలిపివేసింది. తమ హక్కుల కోసం పోరాడితే భయం పెడతారని, అంటే కేసులు పెడతారనే భయంతో ఉద్యోగ సంఘాలు మౌనంగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఏర్పడిందండి. చలో విజయవాడ వంటి భారీ నిరసన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి సరైన స్పందన అయితే కరువైంది. ఇక రాష్ట్ర విభజన తర్వాత తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ప్రభుత్వం ఉద్యోగులకి నలభై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చి వారిని అయితే ఆదుకున్నారు. ఇక ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పీఆర్సీ కమిషన్ను వేసి ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఎన్నికల్లో ఉద్యోగులు వైఎస్ఆర్సీపీకి మద్దతు పలికారని రాజకీయ విశ్లేషకులు అయితే విశ్లేషణలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంతో ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కారం అవుతాయని గట్టిగా అయితే నమ్మారండి. అయితే ప్రభుత్వం వచ్చి కుదుట పడడానికి కాస్త సమయం అయితే పట్టిందనే చెప్పవచ్చు. ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావంతో ఉన్నారు. దసరా, దీపావళి పండుగలలోపు ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు అనుకూలమైన నిర్ణయం అయితే ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి ఉద్యోగులకు ఈ డిఏ బకాయిలు మధ్యంతర వృత్తి పై ఒక స్పష్టత అయితే వస్తుందని అయితే అంచనా వేస్తున్నారండి. అయితే రాష్ట్రం ప్రస్తుతం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఈ పరిస్థితుల్లో ఉద్యోగుల డిమాండ్లన్నింటినీ ఒకేసారి నెరవేర్చడం అంటే ప్రభుత్వానికి ఒక పెద్ద సవాల్గా మారింది. అయినప్పటికీ కూడా ఉద్యోగులకు సంతృప్తి పరచడం ప్రభుత్వానికి కూడా ముఖ్యమే. ఏది ఏమైనా ఐదేళ్ల నిరీక్షణ తర్వాత, ఐదేళ్ళు ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం మొత్తం ఆరేళ్ల నిరీక్షణ తర్వాత మళ్ళీ తమ హక్కుల కోసం గలం విప్పేందుకు, ప్రభుత్వంతో చర్చలు జరిపేందుకు ముఖ్యానికి వాతావరణం అయితే అనుకూలించిందని చెప్పాలండి. జరగబోయే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ కౌన్సిల్ సమావేశం ఉద్యోగుల భవిష్యత్తును నిర్దేశించటంలో ఒక కీలక ముందడుగు కానుంది. ప్రభుత్వం వారి న్యాయమైన డిమాండ్లను పరిశీలించి వారి ఆర్థిక ప్రయోజనాలు నెరవేర్చాలని ఉద్యోగ లోకం ఎదురుచూస్తోంది. మరి ఇరవయో తేదీ జరగబోయేటువంటి ఈ క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారని సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. వీటిలో ముఖ్యంగా ముప్పై శాతం IR అయితే ప్రకటించాలి ఖచ్చితంగా అని చెప్పి ఉద్యోగులు ఆశిస్తూ ఉన్నారు. మరి ఇరవయో తేదీ పూర్తి స్థాయి సమాచారం అయితే రావటం జరుగుతుందండి. మొత్తానికి ఇరవయో తేదీ ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇరవై ఒకటవ తేదీ క్యాబినెట్ భేటీలో అయితే వీటికి ఆమోదం అయితే పొందనుందండి. మొత్తానికి ముప్పై శాతం IR అనేది ఇరవై ఒకటో తేదీన అయితే ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.